ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Satyam Dharmam S D news.
నమస్కారం అండి. ఈరోజు కాశీబుగ్గ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Crime number seven by twenty six. ఇందులో attempt to murder, extortion, organised crime, illegal possession of arms sections కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో మొత్తం నలుగురు ముద్దాయిలండి. A one Meesala Suresh, A two Meesala Chinnarao, A three Meesala Mohan Rao, A four Munna, ఈయన అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో వివరాల్లోకి వెళ్తే గత నెల ఇరవై రెండున రైల్వే స్టేషన్లో ఈ బైక్ పార్కింగ్ తాలూకా ఆక్షన్ని జగన్నాథం అన్న పర్సన్ ఈ ఆక్షన్ని ఆ ఆక్షన్లో దాదాపు యాభై ఐదు లక్షలకి పాడుకొని ఆ టూ వీలర్ బైక్ పార్కింగ్ ఈ ఆక్షన్లో ఈయన తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఈ సురేష్ ఎవరైతే ఉన్నారో ఇది యాక్చువల్గా రెండు వేల పన్నెండు నుంచి వీళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది. Two wheeler bike parking place అంతా కూడా రెండు వేల పన్నెండు నుంచి కూడా వీళ్ళు దీన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఈ ఆక్షన్లో భాగంగా వీళ్ళు టెన్త్ అంటే నైన్త్ మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి, tenth early morning twelve ఓ క్లాక్కి వీళ్ళు ఈ సురేష్ వాళ్ళు జగన్నాథం వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. సో దీనిలో భాగంగా ఈ జగన్నాథం, మధు ఈ ఇద్దరు కూడా నైన్త్ రాత్రి తొమ్మిది గంటలకు స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఆ ఉన్న స్టేషన్ మాస్టర్కి వెళ్ళి ఇన్ఫార్మ్ చేస్తారు. అంటే వాళ్ళకి ఈ విధంగా ఆక్షన్లో దీన్ని దక్కించుకోవడం జరిగింది కాబట్టి మేము నైట్ పన్నెండు తర్వాత మేము వచ్చి దీన్ని స్వాధీనం చేసుకోబోతున్నామని చెప్పేసి అక్కడున్న స్టేషన్ మాస్టర్కి ఇన్ఫార్మ్ చేయడం, సబ్సిక్వెంట్గా స్టేషన్ మాస్టర్ ఉన్న మీసాల సురేష్ వాళ్ళకు కాల్ చేయడం, వీళ్ళు కాల్ లిఫ్ట్ చేయకపోవడం, తర్వాత వాళ్ళందరూ కలిసి పది గంటలకు ఆ షెడ్ దగ్గరికి రావడం, వచ్చి అక్కడున్న ఈ మీసాల సురేష్ తాలూకా వర్కర్స్కి చెప్పడం, అంటే ఈ విధంగా పన్నెండు తర్వాత మీ టైం అయిపోతుంది కాబట్టి పన్నెండు తర్వాత ఈ మీసాల సురేష్ నుంచి జగన్నాథంకి ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి మీరు ఈ ప్లేస్ అంతా కూడా ఖాళీ చేసి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి అని చెప్పేసి చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. దీని తర్వాత జగన్నాథం, మధు అటు నుంచి వెళ్ళిపోవడం, కరెక్ట్గా పన్నెండు గంటలకు మరి ఈ షెడ్ దగ్గరికి రావడం, వీళ్ళకు టైం అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ టైంకి వచ్చారు. వచ్చి అక్కడ ఉన్న వెహికల్స్ అన్నింటినీ కూడా ఆ వెహికల్ నెంబర్స్ అవన్నీ నోట్ చేసుకుంటూ వీడియోగ్రఫీ చేసుకున్న క్రమంలో సురేష్, చిన్నారావు, మోహన్ రావు, మున్నా ఈ నలుగురు కూడా ఆ షెడ్ దగ్గరికి రావడం, వచ్చి ఆ షెడ్ లోపలికి మీసాల సురేష్, మున్నా ఈ ఇద్దరు కూడా షెడ్ లోపలికి వెళ్ళి ఈ జగన్నాథం, మధుతో మాట్లాడుతుండగా ఈ బయట అంటే షెడ్ బయట ఈ మీసాల చిన్నారావు, మీసాల మోహన్ రావు వీళ్ళ దగ్గర మారణాయుధాలు అంటే కంట్రీ మేడ్ గన్ అన్నది మనకు మీసాల చిన్నారావు దగ్గర ఉన్నట్టు ఆ సిచ్యువేషన్లో మనకు సీసీటీవీ కెమెరాలో దొరికింది. తర్వాత మీసాల మోహన్ రావు దగ్గర మూడు కత్తులు, రెండు కర్రలు ఆ సీన్లో అక్కడ ఈయన తీసుకొచ్చాడు మోహన్ రావు. సో వీళ్ళు మాట్లాడుతున్న క్రమంలో ఎప్పుడైతే ఈ చిన్నారావు ఎప్పుడైతే ఈ కత్తి అతని దగ్గర ఉన్న కంట్రీ మేడ్ వెపన్ని బయటకు తీశాడో వీళ్ళు భయపడి పారిపోతుండగా మోహన్ రావు ఎవరైతే ఉన్నారో ఇతను మధువదన్ పర్సన్ మీద కత్తితో అటాక్ చేయడం, అలాగే ఈ వెపన్ చూపించి వీళ్ళను బెదిరించడం లాంటి యాక్టివిటీస్లో అక్కడ ఇన్వాల్వ్ అయ్యారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఇవాళ కోసంగిపురం దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళ మీద ప్రీవియస్ కేసులు ఒకసారి వెరిఫై చేసినప్పుడు ఈ మీసాల సురేష్ మీద ఒక ఫోర్ కేసెస్ ఉన్నాయి. మీసాల చిన్నారావు మీద ఎనిమిది కేసులు, మీసాల మోహన్ రావు మీద ఎనిమిది కేసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా robbery, attempt murder, murder, arms act ఇవన్నీ కూడా వీళ్ళ మీద కేసెస్ ఉన్నాయి. కాబట్టి ఇవాళ వీళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ మున్నా ఎవరైతే అబ్స్కాండింగ్లో ఉన్నారో ఇతన్ని కూడా త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది.